గురువుగారు, మనం ఇంట్లో నిత్యం పూజ చేసుకుంటూ ఉంటాం, దీపారాధన చేస్తాం. అది ఎలా చేయాలి, ఏ విధంగా చేస్తే మనకి ఫలితం లభిస్తుందంటారు?
సాజ్యం త్రివర్తి సంయుక్తం వన్నినాయోజితం మయా గృహాణ మంగళం దీపం త్రైలోక్యస్య తిమిరాపహం భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోర దివ్యజ్యోతి నమోస్తుతే. అదొక మంత్రం ఉంటుంది. ఇంకొక మంత్రంలో ఉద్దీప్సస్వజాత వేదో భగ్నం నిరుతర్మమ పశుగుస్య మహ్యమావహ జీవనంచ దిశో దిశ అని ఉంటుంది. ఇంకొక మంత్రంలో శుభం భవతు కళ్యాణీం ఆరోగ్యం ధన సంపదాం మమ శత్రు వినాశాయ దీపలక్ష్మీ నమోస్తుతే అని ఉంటుంది. ఇందులో వేదమంత్రంగా ఉన్నవి చక్కటిది అంటే ఉద్దీప్సస్వజాత వేదో. అయితే ఈ మంత్రాలని బట్టి చూసినప్పుడు సాధ్యం త్రివర్తి సంయుక్తం అని ఉంది. స అంటే మంచి, ఆజ్యం అంటే నెయ్యి, త్రివర్తి మూడు వత్తులు వేయమన్నారు. ఇక్కడ చాలామంది ఏం చేస్తుంటారంటే ఒక మూడు ఒత్తులు వేయమన్నారని చెప్పి కొంతమంది మూడు ఒత్తులు కలిపి వెలిగిచ్చేస్తుంటారు. మంత్రం పూర్తిగా కలిపి మూడు మంత్రాలు మూడు ఒత్తులు కలిపి వెలిగిచ్చేస్తారు. వాళ్ళకి ఏమనిపిస్తుంది మూడు ఒత్తులు వెలిగించే వాళ్ళకి? ఓహో, మూడు అంటే త్రిగుణాలు కాబట్టి సత్వరజస్తమో గుణాలకి త్రిగుణాతీతంగా మూడు కలిపి వెలిగించమన్నారు. అర్థం కరెక్టే, కానీ మూడు కలిపి వెలిగించకూడదు. రెండో వాళ్ళు ఏమనుకుంటారు అంటే ఈ మూడు ఒత్తులు వెలిగించడం మానేసి రెండు ఒత్తులు వెలిగించి ఒకటి అడ్డొత్తేస్తారు. రెండు ఒత్తులు ఏమిటి అనేది అంటే ఒకటి జీవాత్మ, రెండు పరమాత్మ, మధ్యలో వారధి అని వాళ్ళ లెక్క. అట్లా కొంతమంది వెలిగిస్తారు. కొంతమంది రెండు ఒత్తులు కిందకి వేసి ఒక్క ఒత్తి మాత్రమే వెలిగిస్తుంటారు. కానీ నిజమేమిటయ్యా అంటే దీపాన్ని రెండు ఒత్తులు వెలిగించాలి. ఒకటి తూర్పును చూడాలి, ఒకటి ఉత్తరం చూడాలి, ఒకటి అడ్డవత్తుగానే ఉండాలి. ఇది దీపారాధన క్రమం. దీంట్లో ఈ జీవాత్మ పరమాత్మ అనేటువంటి వాళ్ళిద్దరినీ కలిపేటువంటిది అన్నారు చూసారా. అక్కడ మంత్రంలో అరిషడ్ వర్గాలు మూడు కదా వచ్చాయి. మూడు రెండు ఎంత? ఆరు. ఆ మూడు రెండ్లు ఎందుకు తీసుకోవాలి? వెలుగుతున్న దీపాలెన్ని? రెండు వెలిగించావు, ఒకటి అడ్డొత్తేసావు. వెలుగుతున్న దీపాలెన్ని? రెండు. వాడింది మొత్తం ఎంత? మూడు. అంటే వెలుగుతున్నది రెండు, మూడు రెండు ఆరు. సో అరిషడ్ వర్గాలని అటు మూడు ఇటు మూడు ఈ దీపాలు నాశనం చేస్తాయి. కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలు అనేటువంటి అరిషడ్ వర్గాలు నాశనం చేస్తాయి. అరిషడ్ వర్గాలను నాశనం చేసేటప్పుడు నీకు ఏ దేవతల యొక్క సహాయం కావాలి? ఒకటి తూర్పుగా వెలుగుతున్న దీపం, ఇది సూర్యుడు.
సూర్యుడు ఎట్లయితే ప్రకాశించేటప్పుడు మన జీవితంలో అజ్ఞాన సతిమిరాంధ చీకట్లు ఎట్టయితే పారిపోతాయో, తూర్పుకు వెలుగుతున్న దీపం ఆత్మవిశ్వాసాన్ని, మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని పారదోలుతుంది. అందుకని సూర్యుడు లాంటి తేజస్సు మనకి కావాలి. సూర్యుడు ప్రత్యక్ష దైవం కాబట్టి బిఫోర్ సూర్యుడు రాకముందే దీపం వెలిగిస్తారు. త్రైలోక్యస్య తిమిరాపహం అనే మంత్రం అందుకే వచ్చింది. మూడు లోకాల్లో తిమిరం అంటే చీకటి ఆవహించి ఉన్నప్పుడు ఈ దీపం పెడితే గృహాణ మంగళం దీపం, త్రైలోక్యస్య తిమిరాపం అంటే మూడు లోకాల్లో చీకట్లు తొలగిపోతాయి. మనం ఎండబడిన తర్వాత సూర్యుడు వచ్చిన తర్వాత దీపం పెట్టడంలో సార్థకత ఏమీ లేదు. రెండవది ఉత్తరం వైపు ఉంటుంది. ఉత్తరం ఎవరయ్యా అంటే అక్కడ ఇద్దరు ఉంటారు, ఒకరు కుబేరుడు, మరొకరు సాక్షాత్తు ఈశ్వరుడు. ఆ ఉత్తరం వైపు మనం కాశీ అనేటువంటి పుణ్యక్షేత్రం. నిద్రలేయగానే కాశీ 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 అహం కాశీ గమిష్యామి తత్రంతే నివసతే అనుకోవడం ద్వారా లక్షల కొద్ది దోషాలు తొలగిపోతాయి. మనం ఒక మనిషి రోజుకి ఎన్ని పాపాలు చేస్తాడు చెప్పు, నీకు తెలిసినంతవరకు. నువ్వు పక్క మీద నుంచి దిగి నేల మీద కాలు పెట్టంగానే, రెండు కాళ్ళు పెట్టంగానే భూమి మీద శయ్యాది దోషాది పాపాలు భూమికి అంటిస్తున్నావు. రాత్రంతా నిద్రపోయినావు. సో భార్యాభర్తలు అనుకుందాం. భార్యాభర్తలు అన్నప్పుడు ఆ ధర్మకార్యమై సృష్టి సంబంధమైనప్పటికీ కూడా వారు ఉదయం నుంచి ప్ర సృష్టి కార్యమైనప్పటికీ కూడా దాన్ని ఉదయం లేయంగానే ఆ కాలుతోనే మాలిన్యంతోనే భూమి మీద పెట్టావు. తెలిసి చేసినా తెలియక చేయి తాకినా అగ్ని కాలి తీరుతుంది అన్నట్టుగా నీ పాపం అనేది ఫస్ట్ మోసేది ఆమె కాబట్టి పాదస్పర్శం క్షమస్వమే దేవి అని ఆమెకు చెప్పకపోతే ఎంతమంది చెప్తున్నా నాకు తెలియదు. బెడ్ దిగుతాను లేచేసి పరిగిస్తుంటారు. కానీ ఈ మంత్ర చెప్పకుండా నమస్తే ధరణీదేవి పర్వతస్థన మండలి పాదస్య పాదస్పర్శం క్షమస్వమే దేవి మయాది సపరాకృతాహ అని సకల అపరాధాలని క్షమించమని చెప్పేసి భూమి మీద కాలు పెట్టాలి. ఎవడు బెడ్ మించి లేయడం, దిగడం, గబగబా టైం అయిపోయిందని హడావిళ్ళు తొమ్మిది గంటలకు పరిగెత్తడం ఇదే చేస్తాడు. కాబట్టి అక్కడే చాలా పాపాలు చేశాడు. మొట్టమొదట రెండు కాళ్ళు పెట్టడంతో రాత్రి నీకు స్వాప్నికంగా నిద్రలో ఉన్నప్పుడు నిద్రలో ఆత్మ చేసిన పుణ్యము పాపం రెండు కూడా నీ ఒంటి మీద ఉన్నాయి. రాత్రి కృతం పాపం నాశయతి అనే మాటను వాడుకోవాలి. రాత్రి చేసిన పాపం నశించి నాకు ఇది జరగాలి అని పెట్టాలి కాళ్ళు, అలా పెట్టరు. సో అలా పెట్టకపోవడం వల్ల అదొక పాపం. ఆ తర్వాత లేచిన తర్వాత నువ్వు నడిచేటప్పుడు నీకు తెలియకుండా నీ కాళ్ళ కింద నిస్సహాయంగా ఉన్నటువంటి కొన్ని వేల క్రిముల్ని తొక్కుతూనే పోతుంటావు.
అవును.
నీ కంటికి కనపడవయి, అవి కూడా ప్రాణులే.
కనపడవు.
వాటిల్ని కింద చీమ ఉండొచ్చు, కంటికి కనపడచ్చు. చీమ కంటే చిన్న ప్రాణి కూడా ఉండొచ్చు, అతి చిన్న చీమ పిపీలకం అంట. ఆ పిపీలకం కంటే కూడా చిన్నదైనటువంటి సూక్ష్మజీవం ఉంటారు.
కనిపించని సూక్ష్మ
సో ఇటువంటివన్నీ అవి కూడా ప్రాణులే, తొక్కావు, ఆ పాపాలు ఉంటాయి. కాబట్టి దిగంగానే పాదస్పర్శం క్షమస్వమే అన్నప్పుడు ఈ పాపాలు కొంత నశిస్తాయి. ఇలా దీపంతో లింక్ అయ్యే ఇన్ని విషయాలు, అంటే దీపం పెట్టక ముందే ఇన్ని రకాలు ఉన్నాయి.
తప్పు.
కాబట్టి దీపారాధనకి ఇన్ని నియమాలు. కానీ దీపం పెట్టేటప్పుడు దేవుడికి ఒక మర్యాద ఉంటుంది. ఆ మర్యాదలో నీ పాదాలు భూమికి తాకాలి. ఈ దీపం అటువంటి చీకట్లని పారతోలుతుంది. అజ్ఞాన స్థిరం అంటే అజ్ఞానాన్ని పారదోలుతుంది అనేటువంటి దగ్గరని మనలో చీకటిని కూడా పారదోలుతుంది. ఉత్తర పక్క ఈశ్వరుడు కుబేరుడు ఉంటారు కాబట్టి అలా కూడా దీపారాధన అలా వెలిగించాలి. శోంభవతు కళ్యాణి ఆరోగ్యం ధన సంపద మమ శత్రు వినాశ అయినప్పుడు ఆరు శత్రువులు అక్కడ నశించిపోయినారు. ఈ దీపం పెట్టిన తర్వాత చాలామంది చేసే తప్పు ఏంటంటే ఆ దీపంలో పొరపాటున కొంత నూనె మిగిలిపోయి ఉంటుంది. ఏ దేవతార్చన మండపాలు పెట్టుకొని పూజ దేవాలయాల్లో ఉన్నటువంటి వారికి ఆ నూనెని తీసి మళ్ళీ వాడుకోవడం పరిపాటి. కొంతమంది తెలియక ఏం చేస్తారంటే ఇంట్లో అలా మిగిలిపోయిన నూనెలోంచి ఒత్తులు అట్లాగే పెట్టి నిర్జీవమై ఆగిపోయినటువంటి అదే ఒత్తులను ఎక్కదీసి మళ్ళీ దీపం పెడతారు. ఇది కూడా తప్పు. కార్పాసము అంటే పత్తి, పత్తితో ఇలా లాగి చిన్నగా దారం తీసి దాన్ని ఈ మూడు వేళ్లకి వేసి చేస్తే ఒత్తి అవుతుంది. అది బజార్లో ఏదో తయారు చేసినవి తీసుకొచ్చి వెలిగిస్తే అది ఒత్తి కాదు. వర్తి అంటే వర్తులాకారం అని, అంటే ఇక్కడ పెట్టి వర్తి చుట్టాలి. నీ వేళ్ళు మూడిటికి వేసి చుట్టితేనే అది ఒత్తి అవుతుంది. అది పత్తిని ఒత్తి చేసుకోవడం అనేది ఒత్తులు చేసి ఇచ్చేవాళ్ళు ఉంటారు, ఇంట్లో పెద్దవాళ్ళు చేస్తుండేవాళ్ళు పూర్వం రోజుల్లో. అంతా మిషన్ మేడ్, ఆ కాటన్ సర్జికల్ కాటన్తో ఏదో తయారు చేసి పెడుతుంటారు.
మిషన్ తయారయ్యి వచ్చేస్తున్నాయి.
సో అవి వెలిగిస్తున్నారు. కాబట్టి దీపారాధనలో లోపం కూడా అదే. అటువంటి ఈ పత్తితో ఒత్తులు కావాల్సిన వాళ్ళు దాన్ని కావాలి అని చే అడిగితే చేసిచ్చేవాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. ఆ చేసిచ్చే వాళ్ళల్లో కూడా కొంతమంది ఏమంటే ఈ ఒత్తులు ఇలా కష్టపడుతున్నాను డే కూలీలు వేసుకొని మాకు ఇంత కావాలని అడగడం వల్ల వీటిని కొనటం లేదు. సింపుల్గా పది రూపాయలు పెడితే ఇన్ని ఒత్తులు ఇస్తాడు, ఇతను కష్టపడి చేస్తే పది రూపాయలకి ఒక ఇరవై ఒత్తులు ఇస్తాడు.
ఒత్తులిస్తుంది.
అది ఈడు ఇరవై ఒత్తులే ఇస్తున్నాడు, ఆడు యాభై ఒత్తులు ఇస్తున్నాడు. ఇదే తేడా.
అవును.
అంటే మనకి ఎప్పుడైతే డబ్బులు తగ్గాలి, వస్తువు బాగుండాలి, తెల్లగా కనపడాలి, అందంగా ఉండాలి, ప్యాక్ చేసి ఉండాలి, నిజమైన ఒత్తి నల్లగానే ఉంటుంది. కారణం ఏంటి? ఇలా నలిపేటప్పుడు విభూతి వేస్తూ వెలిగిస్తారు దీపం. సో విభూతితో చుట్టబడి దీపం ఎప్పుడైతే వెలిగిందో నీ ఇంట్లో శుభం కలుగుతుంది. ఆ దీపారాధన చేసుకునే విధానంలో ఇలా చేసుకోవాలి దీపాన్ని. అంతేగాని ఏదో మ్యాన్ మేడ్ కాకుండా మిషన్ మేడ్ ఒత్తులు వెలిగిస్తే ఆ దీపాలు అట్లాగే ఉంటాయి, మన కష్టాలు అట్లా. రెండవది, దీపారాధన చేసినప్పుడు ఇంకొక తప్పు మన వాళ్ళు చేసేది, దీపారాధన చేసేస్తారు, చేసేసిన తర్వాత దాన్ని అట్లా వదిలేస్తారు, అది తప్పు. దీపారాధన ఒత్తిగా వదిలేది ఏమి, దీపాన్ని కుంకుమ పెట్టకుండా పువ్వులు పెట్టకుండా వదిలేది పితృదేవతలకు సంబంధించి. అది ఎప్పుడు పెడతారు దీపం? చనిపోయినప్పుడు తలమాడు దగ్గర పెడతారు. ఆ దీపం ఇంటిలో పెట్టకూడదు. ఇంటిలో దీపారాధన చేయడానికి పూర్వమే ఆ దీపారాధనకి కింద మట్టం ఏదైతే ఉందో అక్కడ మూడు వైపులు కానీ నాలుగు వైపులు కానీ ఒకవైపు కానీ ఏదో ఒక వైపు గంధం కొద్దిగా పెట్టి కుంకుమ అద్ది మరల పైన ఎక్కడైతే దీపారాధన వెలుగుతూ మిగతా భాగాలు ఖాళీ ఉన్నాయి అక్కడ కూడా కొంచెం కుంకుమ పెట్టి చక్కగా దీపారాధన వెలిగిస్తే లక్ష్మీకరం. ఆ తర్వాత ఒక పువ్వు పెడితే ఐశ్వర్యం మన ఇంట్లో స్థిరంగా నిలబడుతుంది. డబ్బు ఇంట్లో నిలబడడం లేదు నిలబడడం లేదని అడుగుతారు క్వశ్చన్స్. ధనం నిలబడడం లేదంటే దీపారాధనే తప్పు చేసుకుంటే ఇంట్లో ధనం దీపం ఎక్కడ వెలుగుతుంది? కాబట్టి దీపం వెలిగించాలి అంటే ఖచ్చితంగా ఇలాంటి ఒత్తి చేయాలి. ఆ ఒత్తిని చేసి ఇలా చుట్టుకుంటూ మంచి భగవత్ ప్రార్థన చేసుకుంటూ విష్ణు సహస్రనామం లలితా సహస్రనామం వింటూ ఇలా చేసుకొని చక్కగా అలా దీపం ఇట్లా అంటే ఒత్తి రెడీ అయిపోతుంది. అయిన తర్వాత దాన్ని వెలిగించి చక్కగా దానికి పువ్వులు పెట్టి గంధం పెడితే లక్ష్మీదేవి కుదురుతుంది. ఆ దీపం వెలుగుతుండగా దాని కింద రెండు అక్షతలు పట్టుకొని శుభం భవతు కళ్యాణి ఆరోగ్యం ధన సంపద మమ శత్రు వినాశాయ దీపలక్ష్మి నమోస్తుతే అని అక్షతలు తీసుకుని మన శిరస్సును కనుక వేసుకుంటే మనకి శుభం కలుగుతుంటుంది. ఇది దీపారాధన పెట్టే క్రమం. ఇక్కడ కూడా ఇంకొక క్రమం కూడా ఉంది. దీపారాధన వచ్చేసరికి ఆ మధ్య విపరీతంగా ప్రచారం చేసేసారు. ఏమని? ఇప్ప నూనె పెట్టండి, ఆ నూనె ఈ నూనె కలపండి, ఈ యాప నూనె కూడా దీపం పెట్టించారు. ఎంత దుర్మార్గం అయిపోయిందంటే అది పవిత్రమైనటువంటి దీపారాధన, దానికి విధింపబడినవి మూడే మూడు తైలాలు. నిజంగా దీపారాధనలో ఏమి వెయ్యాలి? నిజంగా దీపారాధన సుగంధభరితంగా దీపం వెలిగిస్తున్నప్పుడు మంచి సుగంధభరితమైన వాసన రావాలంటే ఏం చేయాలి తెలుసా? ఆ ఒత్తులు చేసేటప్పుడు పత్తి ఏదైతే ఉందో ఆ పత్తిలో నువ్వు ఏలకులు, లవంగాలు, పచ్చకర్పూరము, జాజికాయ, జాపత్రి మెత్తగా ఫైన్ డస్ట్ చేసుకొని పచ్చకర్పూరం కూడా కొద్దిగా మెత్తగా కలిపేసి ఆ చూర్ణాన్ని పత్తిలో ఒత్తులన్నీ చేసిన తర్వాత ఆ ఒత్తుల మీద ఊరికే నలిపేసేసి శుభ్రంగా కలిపేసి ఆ ఒత్తిని వెలిగిస్తే మంచి సుగంధభరితమైన వాసన వస్తుంది. ఆ తైలంలో ఒకవేళ నువ్వు వేయదలుచుకుంటే భావంచాలు, ఖర్జూరాలు, సుగంధపాల వేర్లు, తర్వాత వచ్చేసి ఏలకులు, లవంగాలు, పచ్చకర్పూరము ఇవన్నీ కొద్ది కొద్దిగా తీసుకొని మెత్తగా నలగ కొట్టేసి తైలం చేసి ఆముదంలో మిక్స్ చేసి దీపం పెట్టచ్చు. అలాగే కొబ్బరి నూనెలో కాకుండా నువ్వుల నూనెలో క్లబ్ చేసి వెలిగించవచ్చు. అట్లాగే నేతిలో కలిపి వేసి పెట్టి ఫిల్టర్ చేసి వెలిగించవచ్చు. ఎందుకంటే ఫిల్టర్ చేయకపోతే ఏమవుతుందంటే ఈ సన్న సన్న ఏదైనా డస్ట్ లాగా వస్తే మళ్ళీ దీపం కొడగడుతుంటుంది. సో ఇట్లా దీపం పెడితే అది లక్ష్మీకరమైన దీపం అవుతుంది, మంచి సుగంధభరితంగా ఉంటుంది. అది వదిలేసి వేప నూనె, ఇప్ప నూనె, ఇది ఇంకా చెప్పాలంటే వీళ్ళకి దొరకల జంతువులు కొవ్వుతో పెడుతున్నారు ఇప్పుడు దీపాలు. ఇప్పుడు తయారవుతున్నది పూజాని పెట్టి మొన్న ఎక్కడో ఒక వీడియో చూశాను, ఇది కంప్లీట్గా జంతువులు కొవ్వుతో తీసుకొచ్చి భక్తి పేరుతో వెలిగించేది కదా, పత్తి గింజల్లోంచి నూనె తీసి పెట్టేది, ఇటువంటి చాలా చేస్తున్నారు. నిజమైన దీపారాధన మాత్రం నువ్వుల నూనె శని బాధలని, గ్రహ బాధల్ని తొలగిస్తుంది. వ్రతాలు, పూజలు అప్పుడు ఆవు నెత్తితో దీపం వల్ల శుభం కలుగుతాయి. కానీ ఇంటిలో రెగ్యులర్గా వెలిగించుకోవాల్సింది మాత్రం ఏరండ తైలము, అదే ఆముదం. ఆముదం దీపం లక్ష్మీకరం. దేవుడు గ్రామోత్సవానికి వెళ్ళేటప్పుడు కూడా దివిటీ పట్టుకుంటారు, కాగడ అంటారు. ఆ కాగడాలో వేసేది ఆవు నెయ్యే. పల్లెటూరుకి పోయి ఇప్పుడు కూడా గ్రామోత్సవం పోయినప్పుడు కాగడాలు పట్టే దగ్గర చూస్తే ఆముదంతో వెలిగించుంటారు. తిరుమలలో కూడా ఉత్సవాల్లో ఆముదం దివిటీలు పట్టుకొని తిరుగుతారు. కాబట్టి ఆముదం దీపం ఇది అన్ని దే దక్షిణాదిలో ఉన్న ప్రతి దేవాలయాల్లో, తమిళనాడు, కేరళ, కర్ణాటక ఎక్కడ దే కాగడా పట్టినా ఇదే విధంగానే ఉంటాయి. సో మనం దీపారాధనలో నెగిటివ్ ఎనర్జీస్ తీసే విధానం, దీపారాధన చేసే క్రమం ఇన్ని ఉంటాయి. దీపారాధన ప్రమిద కింద ఎయిదర్ అయితే పళ్ళెం కింద అన్ని బియ్యం గింజలన్నా వేయచ్చు. ఒకవేళ అది కుదరకపోతే అట్లీస్ట్ ఒక తమలపాకు పెట్టాలి. మన వాళ్ళు మామూలుగా ఏదో ప్లేట్ ఉంటుంది, ఆ ప్లేట్ పెట్టేస్తుంటారు. ఉంటే తమలపాకు పెట్టచ్చు, లేదా రెండు బియ్యం గింజలు వేసి పెట్టచ్చు. ఇది ఆర్థిక పుష్టిని, ఇంటిలో అన్న సమృద్ధిని, మానసిక ప్రశాంతతని కలిగిస్తుంది. ఇలా ఎవరైతే దీపం పెట్టుకుంటుంటారో వాళ్ళకి అంత శుభాలు కలుగుతాయి.